Hey guys, welcome back to my channel. ఇంట్లో cockroaches చాలా అంటే చాలా చాలా ఉన్నాయండి. ఎన్నో ఇయర్స్ నుంచి నేను చాలా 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 ట్రై చేశాను. సో ఫైనల్గా నేను ఒక ప్రోడక్ట్ అయితే ఇందులో చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. అది ఈ స్ప్రే అయితే కాదండి, నేను మీకు ఇందులో చూపిస్తున్నాను. ఈ స్ప్రే నేను ఎందుకు కొన్నానంటే నాకు ఇది నార్మల్గా బల్లీలు రాకోకుండా మనకి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. నేను ఇది ఓన్లీ ఫర్ బల్లీ కోసం, అంటే లిజర్డ్స్ అంటారు కదా, సో బల్లీల కోసం నేను ఇది యూజ్ చేస్తున్నాను. ఇంతకుముందు అయితే cockroaches నేను ఇది ట్రై చేశానండి. వేస్ట్, చాలా వేస్ట్ అయిపోయింది. సో లిజర్డ్స్కి అయితే చాలా బాగా పనిచేస్తుంది. మెయిన్ cockroaches అయితే గిన నేను చాలా చాలా సెర్చ్ చేశానండి. దానివల్ల నేను చాలా సఫర్ అయిపోయేదాన్ని. ఇల్లు ఎంత నీట్గా పెట్టుకున్నా కూడా అవి వచ్చేసేవి అనమాట ఇంట్లోకి. సో అవి ఈ మధ్యకాలంలో అయితే వాష్రూమ్లో కూడా కనిపిస్తున్నాయి, బెడ్రూమ్స్లో, గాడ్ కిచెన్లో. ఎంత నీట్గా పెట్టుకున్నా, ఎన్ని లిక్విడ్స్ వాడినా నాకైతే గిన ఏవి పని చేయలేదు. సో ఫైనల్గా నేను టీవీలో యాడ్ చూసి ఈ యొక్క రెడ్ hit gel అనేది తీసుకున్నాను. ఇది నేను సెకండ్ టైం అయితే పర్చేస్ చేస్తున్నాను. సో మీ అందరు కూడా నాలాగే సఫర్ అయ్యే వాళ్ళు, cockroaches కోసం నాలాగే సఫర్ అయ్యే వాళ్ళు చాలామంది అయితే ఉంటారు. సో వాళ్ళందరికీ యూజ్ అవుతుందని నేను ఈ యొక్క టిప్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. నా మాట వినండి, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఇది చాలా బాగా పనిచేస్తుంది. నేను చాలా జెన్యున్గా చెప్తున్నాను నేను. సో నన్ను నమ్మేసి మీరు ఈ ప్రోడక్ట్ ఎవరైతే cockroaches ఇబ్బంది పడుతున్నారో వాళ్ళు ఈ ప్రోడక్ట్ అయితే కొనుక్కోండి. ఇది మనకి జియో మార్ట్లో అయితే గిన చాలా తక్కువకే వస్తుందండి. నార్మల్ షాప్లో కొనుక్కుంటే గిన దీని ఒక ప్రైస్ అనేది మనకి ఒక త్రీ హండ్రెడ్ అది బాక్స్ మీద ఉన్న రేట్కే ఇచ్చేస్తారు. అదే మార్ట్లో అయితే మనకి కొంచెం డిస్కౌంట్ అనేది ఉంటుందన్నమాట. సో నేను మీ అందరికి సజెస్ట్ చేసేది ఏంటి అంటే గిన ఇది మార్ట్లో కంటే షాప్లో కంటే మార్ట్లోనే తీసుకోండి. cockroaches hit gel మాత్రమే చాలా బాగా పనిచేస్తుంది. స్ప్రే అయితే కన్నా అస్సలు అంటే అస్సలు పని చేయట్లేదు, వర్స్ట్, చాలా చాలా వేస్ట్ అండి. నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను ఆ ఒక జెల్ నేను అప్లై చేసిన తర్వాత ఎన్ని cockroaches ఎలా చచ్చిపోయాయో చూడండి. నో, అసలు ఏ స్మెల్ ఉండదు. చాలా చాలా సేఫ్టీగా మనం యూజ్ చేయొచ్చు. నైట్ టైం నేను ఇది అప్లై చేసుకుంటాను. సో నైటే అప్లై చేసుకున్న తర్వాత మనం మార్నింగ్కి ఒక టూ త్రీ డేస్కి ఒక రిజల్ట్ అయితే చూడొచ్చు. సబ్స్క్రైబ్.